అన్నమయ్య కీర్తన. విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో, విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో, శాశ్వతులమైతి మిరక జయము మా జన్మము. విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో, శాశ్వతులమైతి మిరక జయము మా జన్మము. విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో, విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో, కొండ వంటి హరి రూప గురుతైన తిరుమల, కొండ వంటి హరి రూప గురుతైన తిరుమల, పండిన వృక్షములే కల్పతరవులు, పండిన వృక్షములే కల్పతరవులు, నిండిన మృగాదులెల్ల నిత్యముక్త జనములు, నిండిన మృగాదులెల్ల నిత్యముక్త జనములు, మెండుగా ప్రత్యక్షమాయే మేలువో నా జన్మము, మెండుగా ప్రత్యక్షమాయే మేలువో నా జన్మము. విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో, విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో, శాశ్వతులమైతి మిరక జయము మా జన్మము. విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో, మేడ వంటి హరి రూప మించైన పైడి గోపురం, మేడ వంటి హరి రూప మించైన పైడి గోపురం, ఆడనే వాలిన పక్షుల మరులు, ఆడనే వాలిన పక్షుల మరులు, వాడల కోనేటి చట్ల వైకుంఠ నగరము, వాడల కోనేటి చుట్ల వైకుంఠ నగరము, వాడల కోనేటి చుట్ల వైకుంఠ నగరము, ఈడమాకు పొడచూపే ఇహమే పోవరము, ఈడమాకు పొడచూపే ఇహమే పోవరము. విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో, శాశ్వతులమైతి మిరక జయము మా జన్మము. విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో, కోటి మదనుల వంటి గుడిలో చక్కని మూర్తి, కోటి మదనుల వంటి గుడిలో చక్కని మూర్తి, ఇటులేని శ్రీ వెంకటేశుడితడు. కోటి మదనుల వంటి గుడిలో చక్కని మూర్తి, ఇటులేని శ్రీ వెంకటేశుడితడు. వాటపు సొమ్ములు ముద్ర వక్షటల మేలుమంగ, వాటపు సొమ్ములు ముద్ర వక్షపుటల్ మేలుమంగ, వాటపు సొమ్ములు ముద్ర వక్షపుటల్ మేలుమంగ, కూటువై నన్నేలితి ఎక్కువవో నా తపము, కూటువై నన్నేలితి ఎక్కువవో నా తపము, కూటువై నన్నేలితి ఎక్కువవో నా తపము. విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో, శాశ్వతులమైతి మిరక జయము మా జన్మము. విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో, విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో, శాశ్వతులమైతి మిరక జయము మా జన్మము. కొండ వంటి హరిరూప గురుతైన తిరుమల, కొండ వంటి హరిరూప గురుతైన తిరుమల, పండిన వృక్షములే కల్పతరవులు, పండిన వృక్షములే కల్పతరవులు. విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో, విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో, శాశ్వతులమైతి మిరక జయము మా జన్మము.